హాయ్, హలో, నమస్తే, welcome to Kadanagallu YouTube channel. ఈరోజు టాపిక్ ఏంటంటే రాహుల్ గాంధీకి బుర్ర లేదా అనేది ఈరోజు టాపిక్ అండి. ఈ టాపిక్ సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. Please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. దీని లోపల విద్యా, ఉద్యోగ, ఉపాధి అవకాశాలకు సంబంధించిన వీడియోస్తో పాటు మరిన్ని యూస్ఫుల్ వీడియోలు మీ ముందుకు వస్తాయి కాబట్టి తప్పకుండా మీ అందరికీ ఎంతగానో ఉపయోగకరంగా ఉంటుంది. So please subscribe my YouTube channel Kadanagallu YouTube channel. ఇక ప్లే చేయకుండా టాపిక్లోకి వచ్చేద్దాం. రాహుల్ గాంధీకి బుర్ర లేదా? ఇక ఇక స్టార్ట్ అయిందా మీ యొక్క తిట్టుకునడం? కొంతమంది congress party వీర విధేయులు నన్ను కొందరు తిట్టుకునే అవకాశం కూడా ఉంది. అయితే వారు తిట్టుకునే కంటే ముందు నేను కొన్ని చిన్నగా ఒక నాలుగైదు పాయింట్లు చెప్తాను. వాటిలో ఏ ఒక్క దానికైనా మీరు మీ మనస్ఫూర్తిగా సమాధానం చెప్పగలిగితే ఆ తర్వాత నన్ను తిట్టుకోండి. కామెంట్ రూపంలో మీరు ఏం చెప్పినా వినడానికి నేను సిద్ధంగా ఉంటాను. ఇంకా విషయానికి వచ్చేస్తే, దేశంలో స్వాతంత్రానికి పూర్వమే ఏర్పడిన పార్టీ, అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా మనుగడ సాగిస్తున్న పార్టీ ఏదైనా ఉందంటే అది congress party. ఆ కాంగ్రెస్ పార్టీకి ప్రస్తుతం పెద్ద దిక్కుగా ఉన్న వ్యక్తి rahul gandhi. కాబోయే ప్రధానిగా కూడా చెప్తుంటారు, ప్రచారం కూడా చేసుకుంటుంటారు. కానీ ఆ స్థాయి వ్యక్తి అతనికి స్థాయికి తగ్గినట్టుగా వ్యవహరిస్తున్నాడా లేదా అనేది మనం ఆలోచించవలసిన విషయం. ఇంకా ముందుగా చూసుకున్నట్టయితే ఇతను ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉంటాడు. ఆ రాజ్యాంగ పుస్తకాన్ని ఒక్కసారైనా చదివాడో లేదో తెలియదు, కానీ దాంట్లో ఉన్న ఏ ఒక్క నియమ నిబంధనలు కూడా అతను అయితే పాటించినట్టుగా అయితే ఎక్కడ కనిపించట్లేదు. వేరే దేశాలకు వెళ్ళినప్పుడు మన దేశాన్ని చులకనగా మాట్లాడడం, మన దేశం యొక్క లోపాలపై ఇతర దేశస్తులతో చర్చించడం జరుగుతుంది. శత్రు దేశాలతో స్నేహం చేస్తుంటాడు. శత్రు శత్రు వ్యక్తులతో ఇతను సంబంధాలను కలిగి ఉండడం ఎంతవరకు సమంజసం మీరే ఆలోచించండి. అతను మన దేశానికి సంబంధించి ఏ ఒక్క సందర్భంలో కూడా మంచిగా గొప్పగా మాట్లాడిన సందర్భం ఏదైనా ఉంటే మీరు ముందుగా కామెంట్ రూపంలో తెలియజేసే ప్రయత్నం చేయవచ్చు. ఇతనికి ఓట్ల సందర్భంలో మాత్రమే మెజార్టీలైన హిందువులకు సంబంధించి మాట్లాడడం కానీ లేదా గుడులు గోపురాలకు వెళ్ళడం కానీ చేస్తాడు. ఆ తర్వాత అదే హిందుత్వం గురించి, అదే గుళ్ళు గోపురాల గురించి నానా రకాలుగా తిట్టిపోస్తూ ఉంటాడు, చులకనగా మాట్లాడుతుంటాడు. ఒక వర్గం ఓట్ల కోసం మెజార్టీ వర్గాన్ని ఇతను ఎన్నో సందర్భాల లోపల చులకనగా మాట్లాడిన సందర్భాలు చాలా అంటే చాలా ఉన్నాయి. శత్రు దేశాలతో శత్రువులతో దోస్తీ చేస్తాడు. వివిధ సందర్భం లోపల ఇతను మాట్లాడే మాటలు ఏ విధంగా ఉంటాయంటే ఎవరో రాసిచ్చిన స్క్రిప్టును చదివినట్టుగా ఉంటాయి. ఇతనికి ఆ స్థాయి నాలెడ్జ్ లేదనిపిస్తుంటుంది. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే ఇతను ఎల్లప్పుడూ రాజ్యాంగం పట్టుకొని తిరిగే వ్యక్తి. రాజ్యాంగ విలువలకు నిలయమైన మన అతిపెద్ద ప్రజాస్వామిక దేశం లోపల ఉన్న సాంప్రదాయం హిందువునని చెప్పుకునే వ్యక్తి పెళ్లి కాలేదని యాభై సంవత్సరాల పైబడి ఏజ్ ఉన్నప్పటికీ కూడా పెళ్లి కాలేదని చెప్పుకుంటుంటాడు. అయితే మనం ఇక్కడ అతని పర్సనల్ విషయాల గురించి వెళ్ళాల్సిన అవసరం లేదు, కానీ కొన్ని కోణాలలో ఆలోచిస్తే ఇది కూడా చాలా మందికి తెలియాల్సిన అవసరం ఉంది కనుక చెప్పే ప్రయత్నం చేస్తున్నా. అయితే ఇతనికి పెళ్లి కాలేదని చెప్తున్నప్పటికీ ఇప్పటికే ముగ్గురు మహిళలతో పెళ్లిళ్ళు జరిగినట్టుగా ప్రచారం అయితే ఈ మధ్యకాలంలో బాగా గట్టిగా వినిపించింది. అంతేకాకుండా ఎప్పుడు రాజ్యాంగాన్ని పట్టుకుని తిరిగే వ్యక్తి అతను నామినేషన్ వేసేటప్పుడు కానీ లేదా ఎన్నికల ప్రచారంలో కానీ ఇతరత్ర సందర్భాల్లో కానీ ర్యాలీలు నిర్వహించినట్టయితే ర్యాలీగా శత్రు దేశాల జెండాలు పట్టుకొని శత్రువులతో కలిసి, శత్రు వ్యక్తులతో కలిసి, శత్రు వ్యవస్థలతో సంస్థలతో కలిసి ర్యాలీలు నిర్వహిస్తుంటాడు. ఎన్నికల నామినేషన్కు వెళ్ళేటప్పుడు కూడా భారత రాజ్యాంగాన్ని చేతుల్లో పట్టుకొని తిరిగే రాహుల్ గాంధీ నామినేషన్ వేసేటప్పుడు శత్రు దేశాల జెండాలను ర్యాలీగా తీసుకువెళ్ళడం తప్పని తెలియదా అనేది నా యొక్క ప్రశ్న. ఎన్నికల సమయం లోపల నామినేషన్ వేసేటప్పుడు కానీ ప్రచార సందర్భంలో కానీ ఇతరత్ర సందర్భాల లోపల శత్రు దేశాల జెండాలు ఇతని ర్యాలీలో ఎందుకుంటాయి? ఇతను మాత్రమే కాదు, ఇతని కుటుంబానికి చెందిన ఇతని చెల్లి priyanka gandhi నామినేషన్ సందర్భాలలో కూడా శత్రు దేశాలైన పాకిస్తాన్, బంగ్లాదేశ్ యొక్క జెండాలు కనిపించడం జరిగింది. అంటే ఈ కుటుంబానికి కానీ ఈ వ్యక్తికి కానీ మన దేశం పట్ల, మన రాజ్యాంగం పట్ల ఉన్న విశ్వసనీయత ఏ విధంగా ఉందనేది దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అంతేకాకుండా దేశంలో ఉన్న దేశ విద్రోహ శక్తులకు, ఇతర దేశాలలో ఉన్న సంఘ విద్రోహ శక్తులకు వీరు అండగా నిలబడుతుంటారు చాలా సందర్భంలో. అంతేకాకుండా చాణక్యుడు ఏనాడో చెప్పాడు, కొన్ని వందల సంవత్సరాల క్రితమే, ఎప్పటికైనా కూడా ఇతర దేశ మహిళకు పుట్టిన వాడు దేశానికి దేశభక్తుడుగా ఎన్నటికీ పనికిరాడు అనేది చాణక్యుడు ఏనాడో చెప్పిన విషయం. ఆ విషయాన్ని అక్షర సత్యంగా ఈ రాహుల్ గాంధీ విషయంలో మనం ఆపాదించుకోవచ్చు. ఇక్కడ ఇటలీకి చెందిన సోనియా గాంధీకి పుట్టిన బిడ్డ మన భారతదేశానికి విశ్వసనీయంగా ఉంటారనుకోవడం కేవలం కేవలం మన భ్రమ మాత్రమే మిత్రులారా. దీన్ని నేను ఎందుకంటున్నానంటే, ఈ దేశంలో ఉంటూ, ఈ దేశం ఉప్పు తింటూ, ఈ దేశ గాలి పీలుస్తూ శత్రు దేశాల యొక్క జెండాలు అజెండాలు మోసే ఇటువంటి వ్యక్తికి బుర్ర లేదు అనకుండా ఇంకా ఏమనాలో మీరే ఆలోచించండి మిత్రులారా. నేను చెప్పేది నిజమే అయితే మీ యొక్క అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇట్లాంటి మరెన్నో వీడియోల కోసం చూస్తూనే ఉండండి Kadanagallu YouTube channel. Video కనుక నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you very much.